Hello friends, welcome to serials adda. Friends, ఇదైతే రిషిధారల ప్రేమ కథ part-21. ఫ్రెండ్స్, ఇక కథలో అయితే వసుధార ప్రెగ్నెంట్ అని చెప్పాను కదా. ఇక రిషి అలాగే రిషి వాళ్ళ అమ్మ నాన్న దగ్గరుండి వస్తారని చాలా ప్రేమగా అయితే చూసుకుంటూ ఉంటారు. ఇక సంతోషానికి చాలా మురిసిపోతూ అయితే వస్తారుంటుంది. ఇక ఇంతలోనే వస్తార కడుపుతో ఉండడంతో రిషికి జాబ్లో ప్రమోషన్ కూడా వస్తుంది. ఇక ఈ రిషి స్వీట్స్ తీసుకొచ్చి ఈ విషయం అందరితో షేర్ చేసుకుంటారు. ఇక వాళ్ళ అమ్మ నాన్న అయితే ఇదంతా వసుధార ఇంటికి వచ్చిన కారణంగానే, అలాగే బిడ్డ కడుపులో పడిందో లేదో చూసావా, తండ్రికి ఎంతలా అదృష్టం తెచ్చిపెట్టిందో అని చెప్తూ ఉంటారు. దాంతో రిషి ఈ ప్రమోషన్ నాకు ఇష్టం లేదని అంటాడు. ఇక వసుధార అలాగే రిషి వాళ్ళ అమ్మ నాన్న షాక్ అవుతారు. ఎందుకు అలా అంటున్నావు నాన్న అని అడుగుతూ ఉంటే, అమ్మ ప్రమోషన్ వచ్చిందని సంతోషపడాలో లేకపోతే ఫ్యామిలీకి దూరంగా వెళ్ళాలో అని బాధపడాలో నాకేం అర్థం కావడం లేదు. అయినా నాకు ఈ ప్రమోషన్ కన్నా మీరు వస్తారే ఇంపార్టెంట్, నేను ఈ టైంలో వస్తారని వదిలిపెట్టి దూరంగా వెళ్ళలేనని అంటాడు. ఇక వాళ్ళ అమ్మ నాన్న, నీ ఇష్టం నాన్న, మేమేం అడ్డు చెప్పము, అయినా నువ్వు ఇక్కడ ఉండడమే మాకు ఇష్టం, మాకున్న దాంట్లో మనం సంతోషంగా బతకడానికి బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఈ ప్రమోషన్ని నువ్వు ప్రమోషన్కి వెళ్ళాలని మేమైతే అనుకోవడం లేదు, నువ్వు వస్తారా పక్కన ఉండడమే మాకు కూడా హ్యాపీ అని అంటారు. ఇక వస్తారా మాత్రం అదేంటత్తే అలా అంటారు, అయినా ఏంటండి మీరు, మీ లేకపోతే ఏమవుతుంది, నన్ను చూసుకోవడానికి అత్తయ్య ఉన్నారు, మామయ్య ఉన్నారు, అలాగే మా అమ్మ నాన్న కూడా ఊర్లోనే ఉన్నారు కదా, నేను బాగానే ఉంటాను, ఎందుకండి వచ్చిన అదృష్టాన్ని కాదంటారని అంటుంది. ఇక రిషి అది కాదు వస్తారా, నాకు ఇష్టం లేదు అని అంటుండడంతో, ఏంటండి మీరు 2 మంత్సే కదా అక్కడ ట్రైనింగ్ చేసి వచ్చాక మళ్ళీ ఇక్కడే ఉండొచ్చు కదా, ప్లీజ్ అండి, ఇంకా నాకు నెలలు కూడా నిండలేదు కదా అని అంటుంది. ఇక రిషి నాకు ఇష్టం లేదు వస్తారా అని చెప్పడంతో ఇక వస్తారా బలవంతంగా ఒప్పిస్తుంది. దాంతో రిషి కేవలం నీ కోసం ఒప్పుకుంటున్నాను అని చెప్పి ఇక వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఇక వస్తారా మాత్రం చాలా ఎమోషనల్ అవుతూ మనసులో పైకి చెప్పలేకపోతుంది. ఇక రిషి కూడా వస్తారా జాగ్రత్త, నువ్వు అసలు ఏ పని చెయ్యొద్దు అని చెప్తుండడంతో నేను జాగ్రత్తగా ఉంటాను, మీరు హ్యాపీగా వెళ్ళి రండి అని చెప్పి అంటుంది. ఇక రిషి వస్తారని ప్రేమగా దగ్గరికి తీసుకుని సరే వస్తారా అని ఇక ప్రమోషన్ వచ్చిన చోటికైతే వెళ్తాడు ట్రైనింగ్ కోసం 2 నెలలకి. ఆ తర్వాత వసుధార చాలా ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రిషినే పదే పదే తలుచుకుంటూ ఉంటుంది. ఇక ఇద్దరు వాట్సాప్లో మెసేజెస్ చేసుకుంటూ వీడియో కాల్స్లో అయితే టైం గడుపుతూ ఉంటారు. అలా వస్తారకైతే పూర్తి నెలలైతే నిండుతాయి. ఆ తర్వాత రిషి ఏంటి వస్తారా నీకు నెలలు కూడా నిండాయి, అందుకే నేను వెళ్ళనన్నాను, చూసావు కదా 2 నెలలు అని చెప్పి, ఇప్పటికి నేను వచ్చి ఇక్కడికి 4 నెలలు అవుతుంది, ఇంకా ఈ ట్రైనింగ్ పూర్తి కాలేదు, నేను వచ్చేస్తాను అని అంటుంటే ప్లీజ్ అంటే ఇన్ని నెలలు ఉన్నారు ఇక అయిపోతుంది అంటున్నారు కదా ప్లీజ్ అని చెప్పడంతో ఇక రిషి ఉంటాడు అక్కడే. ఇక అంతలో వస్తారకు కూడా నెల నిండడంతో ఇక నొప్పులు అయితే వస్తాయి. దాంతో ఇక వస్తారని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక వస్తారా వాళ్ళ అత్తయ్య మామయ్య ఇక రిషికి అయితే కాల్ చేసి వస్తారకు నొప్పులు వస్తున్నాయని అంటారు. ఇక వస్తారా చాలా భయపడుతూ ఉంటుంది. ఈ టైంలో రిషి ఉండుంటే బాగుంటుందని. దాంతో ఇక ఆయన్ని పంపించానా అని టెన్షన్ పడుతూ ఉండడంతో ఇక వస్తారు వాళ్ళ అత్తయ్య మామయ్య ఏం కాదమ్మా రిషి బయలుదేరాడంట అని ధైర్యం చెప్తూ ఉంటారు.